ఈ రోజు మనం ఎక్కడున్నామంటే వడ్ల కుప్పల దగ్గర ఉన్నాము. అయితే Congress ప్రభుత్వం ఏం చెప్పిందయ్యా అంటే 500 బోనస్ ఇస్తాం ప్రతి రైతుకు అని చెప్పింది. మరి ఆ బోనస్ ఇచ్చిండ్రా? అసలు Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఎట్లున్నది? KCR గారు ఉన్నప్పుడు ఎట్లుండేది? ఒక Rythu మన దగ్గర ఉన్నాడు, ఆ రైతునే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు గట్టయ్య, బండి గట్టయ్య.
బండి గట్టే గారు. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
5 ఎకరాలు.
5 ఎకరాలు ఉందా? Rythu బంధు పడిందా?
పర్లేదు పర్లేదు.
పడలేదా? అసలు KCR పోయిన తర్వాత మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు?
అంటే ఒక రైతు బంధు పడలేదు, మాకు కెనాల్ వాటర్ రాలేదు, నీళ్ళు రాలేదు.
నీళ్ళు రాలే.
కొంచెం ఎకరా ఎండిపోయింది, నీళ్ళు లేక. నవంబర్లో మాకు రైతు బంధు పడుతుండే.
KCR ఉన్నప్పుడు
ఇప్పుడు నవంబర్ అంటే ఇప్పుడు ఏంటిది, ఇది ఏప్రిల్, ఇంతవరకు రైతు బంధు పడలేదు.
ఏప్రిల్ రైతు బంధు వాళ్ళే రాలే.
కెనాల్ నీళ్ళు మాకు వాటర్ రాలే, మా ఊరు దాటిపోతుంది వాటర్.
ఎప్పటికి ఉంటుండేనా KCR ఉన్నప్పుడు?
ఇప్పుడు కెనాల్ నీళ్ళు ఇప్పటి వరకు వస్తుంది, ఇలా రాలే. వాటర్ అయిపోయినాయి, వర్షాకాలం
ఓకే, బోనస్ ఇస్తా అన్నారు, మరి వడ్లకు ఇవ్వరట.
ఓనర్షిప్ ఇవ్వరట.
మద్దతు ధర లేదు, బోనస్ లేదు. మరి ikp centre పెట్టేటోళ్ళు కదా KCR ఉన్నప్పుడు, మరి ఇప్పుడు పెట్టిరా?
పెట్టింది పెట్టింది ఓపెన్ కాలే, ఓపెన్ కాలే, అకౌంట్ లేదు.
ఓపెన్ కాలే, కొంటలేరు. ఇక రోజు ఎండకొచ్చి మీరు నేర్పుకుంటూ పోవాలి. KCR ఉన్నప్పుడు మంచిగా ఉండేనా ఇప్పుడు? ఓకే,
బోర్లు వచ్చినాయి 2 యూనిట్లు, లక్ష రుణమాఫీ అయింది.
కరీంనగర్ లెవెల్కి వెళ్తారు సార్ మరి ఎంపీగా వినోద్ వెళ్తారా?
వినోద్ గెలుస్తాడు.
KCR ఉన్నప్పుడు కెనాల్ల నీళ్లు సంవత్సరం పొడుగొచ్చేటి, రైతు బంధు టైంకు పడేది, రుణమాఫీ కూడా 1,00,000 రూపాయలు చేసిండు. ఈ Congress గవర్నమెంట్ 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నది చేయలేదు, బోనస్ ఇస్తా అన్నది ఇవ్వలేదు. ikp సెంటర్లు కానీ ఇప్పటి వరకు కూడా ధాన్యం కొనలేదు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు మళ్ళా ఎంపీ ఎలక్షన్లో గెలవబోయేది వినోద్ అనే ఇది చెప్తున్నాడు.